Kalluru municipality పరిధిలోని ప్రజలందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు మా కాంగ్రెస్ పార్టీ తరఫున. ఎందుకంటే చాలా ఆలోచించి చక్కగా నిర్ణయం ఇచ్చారు. ఓటు ఎలా ఉపయోగించుకోవాలో కూడా ప్రజలందరూ తెలుసు. కొంతమంది తెలిసి తెలియక ఏదో చెప్తున్నారు. ఇంకా విమర్శించుకోవడం కామను, కానీ ఉన్న వాస్తవాలు మాట్లాడుకోవాలా. మరి గ్రూపులలో వాళ్ళు పెట్టిన దానికి నేను పేపర్లో మీడియాలో పేపర్లో రాలేదు, గ్రూపుల్లో పెట్టే లెక్క చేసుకోకూడదని నేను మాట్లాడలేదు. కానీ వాస్తవంగా పెద్ద మనిషి అయి ఉండి రెండుసార్లు సర్పంచ్ చేసి అధికారాన్ని ఎట్లా వాడుకోవాలో వాళ్ళకి తెలుసు బాగా. ఎందుకంటే మేము అనుభవం చెబుతున్నాం, ఈ kalluru పంచాయతీలో కేవలం అధికారాన్ని ఎట్లా వాడుకోవాలా, ఎప్పుడు జాయిన్ కావాలో వాళ్ళకి తెలుసు. ఎలక్షన్ అయిన తర్వాత అధికారం వాడుకుంటారు పాపం వాళ్ళు. నువ్వు ఎప్పుడు ఓడినా నీ గెలిచినా ఒక సైడ్ నెక్కచ్చుకుంటాం. కానీ ఇవాళ ఆ మాటలు ఉంటే నవ్వొస్తుంది. నూట యాభై ఓటు వంద ఓట్లు వచ్చిన వాళ్ళని బయటికి నెట్టేశారు అంటే మరి ఏం చేస్తున్నారు వీళ్ళు? చట్టం ఉంది, అట్లా చేయాలంటే మరి ఆ ఏడుగురు కూడా నెట్టేయచ్చు కదా మేము. ఒకసారి ఆలోచించండి. లోపల నిలబడి వ్యక్తి ఉంటాడు, పక్కన ఇద్దరు ఏజెంట్లు ఉంటారు, వాళ్ళు చూస్తుంటారు. ఎక్కడైనా మరి అప్పుడే ఆ స్పాట్లోనే అక్కడ కూర్చొని మాట్లాడి ధర్నా చేసి గొడవ చేయొచ్చు కదా. అది కరెక్ట్ కాదు. అధికారులకు ఏం అవసరం? అధికారులు ఎక్కడ వచ్చారు, ఎక్కడెక్కడో వచ్చారు జిల్లాలో, రాష్ట్రంలో. వాళ్ళ kalluru పుట్టి పెరిగినారా, లేకపోతే వాళ్ళకి ఓట్లు ఇక్కడ ఉన్నాయా? అధికారులు ఏ రకంగా సపోర్ట్ చేస్తారు? వాళ్ళు ఉద్యోగస్తులు, ఆ సందర్భాన్ని బట్టి వాళ్ళు ఉన్నదాన్ని బట్టి చేసుకుని పోతారు. అధికారులు ఒక్క సైడే కాంగ్రెస్ కొమ్ముగా లేదు కదా, తప్పది. అది తెలుసుకొని మాట్లాడటం మంచిది. ఆ విషయంలో మాత్రం తీవ్రంగా ఖండిస్తున్నాం మేము. అధికారుల్ని అధికారుల్ని వాడుకున్నారనే మాటకి మాత్రం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఉండదు కదా, పార్టీ విధానంలో ఉంటారు వారు, చేసే దాన్ని బట్టి అక్కడ దాన్ని చూసి చెప్తారు. కానీ నీ ఓటు లాగేస్తే మరి నిద్రపోతున్నారా? ముగ్గురు ఉంటారు వాళ్ళ వ్యక్తులు లోపల, మరి అప్పుడే పట్టుకు ఆపాలి కదా. బలవంతంగా నెట్టేయాల్సిన అవసరం ఎవరికి లేదు. అది ఉట్టి మాటలు, ఓడిపోయిన తర్వాత వాళ్ళు మాట్లాడతారు, కానీ అది మాత్రం కరెక్ట్ కాదు. ఇట్లాంటి మాటలు మాట్లాడితే మాత్రం భవిష్యత్తులో కూడా వాళ్ళకి ఏమి ఉండదు, పుట్టగతులు ఉండవు. కాబట్టి మాట్లాడే మాట వెనక్కి తీసుకోవడం మంచిది. ఎందుకంటే ఈ kalluru ప్రశాంతమైన kalluru, ఇది ఎప్పుడు కూడా గొడవలు స్థాపించము మేము, కేవలం డెవలప్మెంట్ మీద ఉంటాం. ఆనాడు జరగ వెంగళరాజ్యంలో డెవలప్మెంట్ లో మనసు పెట్టి పేరు తెచ్చుకున్నాం మేము. వాస్తవం చెప్పాలంటే లక్కినేని వాళ్ళు ఇక్కడ kalluru లో లక్కినేని దగ్గర వాళ్ళ ఫ్యామిలీ ఈ kalluru చేసిందంటూ ఏం లేదు. ఆ రోజు ఈ రోజు కూడా జగన్ వెంకటరావు గారు చేశారు, జగన్ ప్రసాద్ గారు చేశారు, తుమ్మల నాగేశ్వరరావు గారు చేశారు ఈ kalluru మండలానికి, kalluru మున్సిపాలిటీకి. ఇప్పుడు శ్రీనివాసరెడ్డి గారు నాది, నా మండలం, నా యొక్క మున్సిపాలిటీ ఆయన చేయడానికి వచ్చిండు. వాళ్ళకంటూ ఏ అధికార పార్టీతో ఎప్పుడు పనులు చేయడం తెలియదు. ఇవాళ kalluru ఈ స్థాయిలో ఉందంటే కేవలం కేవలం తుమ్మల నాగేశ్వరరావు గారు, జగన్ వెంకటరావు గారు, శ్రీనివాసరెడ్డి గారు. ఇప్పుడు మన ఎమ్మెల్యే గారి సహకారం, ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు నిద్రపోట్ల. సత్తుపల్లి ఏంటి పదిహేడుకి మూడు వచ్చింది, ఆ మూడు కూడా మెట్టేయచ్చు కదా మనం. అవి కరెక్ట్ అనే మాటలు కావు. కేవలం వాళ్ళు తట్టుకోలేక ఎగురుకోలేక ఓడిపోయిన దానికి గుడ్డగాల్సి మెరేయటం తప్ప నూటి నూరు పర్సెంట్ అధికారులు ఎక్కడా లోపం చేయలేదు. దయచేసి మనం ఒక్కసారి చెప్తున్నాం విలేకరులకి, అధికారులు అనేవాళ్ళు తప్పు చేయరు. ఎందుకంటే ఈ ఊరే కాదు కదా వాళ్ళు, kalluru కల్లూరులో ఉండి కల్లూరులో ఉద్యోగం చేస్తే కల్లూరులో పుట్టిపోయిన వాళ్ళు అయితే వాళ్ళకు కూడా ఇక్కడ ఓట్లు ఉంటే మనకి సపోర్ట్ చేశారంటే ఒక పద్ధతి. అది కూడా చేయరు. వాళ్ళకి ఏం అవసరం అంటే ఎవరు గెలిస్తే వాళ్ళకేంటి, వాళ్ళకి ఎవరు గెలిస్తే వాళ్ళకి సంబంధం లేదు. కాబట్టి అది తప్పు. ఆ మాట మేము అందరూ తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇక్కడ మా అందరికి మంచి మెజార్టీ ఇచ్చి గెలిపించినందుకు వాళ్ళందరూ కూడా మళ్ళీ ఒకసారి హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ యొక్క మున్సిపాలిటీ ఒకప్పుడు kalluru major panchayat స్టేట్లోనే పెద్దది. దాన్ని మున్సిపాలిటీ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లోనే చేయాల్సింది చేయాలి చేయలేదు అప్పుడు ఆ గవర్నమెంట్. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మరి మన ఎమ్మెల్యే రాగమయి గారి ఆధ్వర్యంలో మున్సిపాలిటీ గురించి శ్రీనివాసరెడ్డి గారిని, తుమ్మల నాగేశ్వరరావు గారిని, బట్టి గారిని సంప్రదించుకొని kalluru మున్సిపాలిటీ చేయడం జరిగింది. మున్సిపాలిటీ వల్ల ప్రజలకు చాలా ఉపయోగం ఉంది. ఎందుకంటే రకరకాల ఆఫీసులు అన్నీ కూడా వస్తాయి. తర్వాత మన లోకల్ భూముల వాల్యూ కూడా పెరుగుతుంది, అన్ని రకాల అందుబాటులోకి వస్తుంది. ఎప్పుడు కూడా డెవలప్మెంట్ కావాలని చూస్తారు. మన స్టేట్లో హైదరాబాద్ ఎట్లా డెవలప్ అవుతుందో సత్తుపల్లి కాన్స్టిట్యున్సీలో kalluru కూడా అట్లా డెవలప్ కావాలి. ఎందుకంటే ఒకప్పుడు ఇది ఓల్డ్ సమితి. మేము మన శ్రీనివాసరెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది, జిల్లా కూడా కావాలని కోరుకుంటున్నాం kalluru ప్రజలు. కారణం ఏంటంటే మనది ఓల్డ్ సమితి, ఆర్డీ ఆఫీస్ మన దగ్గర ఉంది, డిఎస్పీ ఆఫీస్ మన దగ్గరే ఉంది, అన్ని ఆఫీసులు మనకే ఉన్నాయి. అందుకనే ప్రజలు చక్కటి తీర్పుతోనే కాంగ్రెస్ పార్టీ గెలిపించడం జరిగింది. దాంట్లో భాగంగా వీళ్ళందరూ కూడా మోహన్ నాయక్ ఆల్రెడీ అనుభవం ఉంది. ఆయన ఒక ఎస్టీ పంచాయతీ హనుమతండాకి సర్పంచ్ చేయడం జరిగింది. ఐదు సంవత్సరాలు కూడా తిరుగు లేకుండా పనిచేశాడు. ఆయన ఆధ్వర్యంలో రోడ్డు మీద వెళ్తుంటే కనపడుతుంటుంది మనకి హనుమతండా అనగానే పెద్ద స్కాచ్ బోర్డు అన్నీ ఉంటాయి. కారణం ఏంటి, పంచాయతీ బోర్డు కూడా కట్టించాడు పక్కన.
అంటే జిల్లాలోనే హనుమాతండాకు ఒక పేరు ఉంది. హనుమాతండా అంటే హనుమా నాయక్, ఆ ఊరు పెద్ద మనిషి, ఆ ఊరు పేరు వెలుగు నాయక్. ఎందుకు చెప్తానంటే ఆయనకు అనుభవం ఉంది. సర్పంచ్ గా రెండోసారి గెలిపించడం అంటే, మున్సిపాలిటీ చైర్మన్ గెలిపించడం అంటే, వార్డు కౌన్సిలర్ గెలిపించడం అంటే, ఆయన సర్పంచ్ గా ఏం చేయలేకపోతే గెలవడు. వాళ్ళు రెండోసారి గెలిచారంటే ప్రజలతో సంబంధాలు ఎక్కువ హనుమా నాయక్ ఉంటాయి ఎక్కువ ఉంటాయి. అందుకనే మోహన్ నాయక్ గెలిపించడం జరిగింది. మరి శ్రీనివాస్ రెడ్డి గారు, మన ఎమ్మెల్యే గారు, ఇటు బట్టి గారు, తుమ్మల గారు సాక్ష్యంలో సమక్షంలో వాళ్ళు మొత్తం మాట్లాడుకొని ఏకగ్రీవంగా వీళ్ళిద్దరిని వైస్ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ ని తీర్మానం చేసి పంపించడం జరిగింది. మనం తెలిసి తెలియక మాట్లాడతారు, అవి కావు. ఆయన కూడా అనుభవం. వాళ్ళందరూ బాధ్యతగా ఎక్కడ తప్పు జరగకుండా అందరూ నా కుటుంబం అని ముందుకెళ్ళి పనిచేసి మన ఎమ్మెల్యే గారి సహకారంతో, శ్రీనివాసరెడ్డి గారి సహకారంతో చక్కగా మేము అనుకున్న ఈ మూడు సంవత్సరాల గవర్నమెంట్ ఉంటుంది. మళ్ళీ వచ్చే ఐదు ఐదు సంవత్సరాలు గవర్నమెంట్ ఇదే. మీరందరూ చూస్తూనే ఉన్నారు, రాష్ట్రంలో నైన్టీ పర్సెంట్ మున్సిపాలిటీ అన్ని కాంగ్రెస్కి వచ్చింది. అంటే దాని అందరికీ అభిమానంతో మీకు ఓట్లేసి గెలిపించారు. కాబట్టి సమస్యలన్నీ మన లెవెల్లో అయ్యే తెలుసుకుంటాం. కానీ ఉంటే నేనే మంత్రి గారి దగ్గరికి తీసుకెళ్లి, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి పనులు చేయడం నా బాధ్యత అని రాఘమయ్య గారు, దయానంద్ గారు చెప్పడం జరిగింది. మోహన్ గారు మనస్ఫూర్తికి ఇచ్చిందే కానీ దీంట్లో ఏది లేదు స్వార్థం. ఎందుకంటే సీనియారిటీ ఉంది, కాస్త కూస్త సర్పంచ్కి చేశారైనా మీరు మంచి పేరు. మీ అందరికీ కూడా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇరవై మంది కూడా యూనిట్ ఉండి చిన్నదానికి పెద్దదానికి లేకుండా ప్రజలకి సేవ చేయడానికి ముందు చూపు చూడాలని కోరుకుంటూ మీ అందరూ కూడా మళ్ళీ ఒకసారి ఉదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటాం.
వంద నుంచి నూట యాభై ఓట్లు వచ్చిన వ్యక్తికి అధికారాలు రెవెన్యూ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర నుండి నెట్టేశారని చెప్పి అన్నారు. ఎలా అన్నారు? ఎలా అనగలిగారు ఆ మాట మీరు? అది చాలా తప్పు. మాట్లాడే ముందు వెనక ముందు ఆలోచించుకోవాలి. ఒక గవర్నమెంట్ అధికారి మీరు ఆ విధంగా మాట్లాడటం చాలా తప్పది. ఎక్కడ గెలిచారు మీరు? మీ నూట యాభై ఓట్లు వస్తే మీరు ఎట్లా గెలిచినట్టు? మాట్లాడిన వ్యక్తికి తొంభై ఆరు ఓట్లే వచ్చినాయి. మరి మీరు ఆ విధంగా ఓడిపోయినట్లే కదా. మీరు ఎలా గెలిచినట్టు? మీరు గెలిచిన ఏడు స్థానాల్లో కూడా హైయెస్ట్ నూట ఇరవై ఒకటి, పద్నాలుగు ఓట్లు వచ్చింది మీకు. అంతకుమించి ఎక్కడా మీకు తెచ్చి రాలేదు. వంద నుంచి నూట యాభై ఓట్లు మాటలు తప్పుగా మాట్లాడొద్దు. మా పార్టీని అప్రతిష్ట పాలు చేయొద్దు. మా ఎమ్మెల్యే గారు ఎంత నీతిగా నిబద్ధత ఉన్నారో అదే నిబద్ధతతో మేము పది పదకొండు ఇరవై స్థానాల్లో పదమూడు స్థానాలు మేము గెలిచినాం. మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర జాగ్రత్తగా పెట్టుకోండి. ఖబర్దార్ బీఆర్ఎస్ నాయకులారా. Thank you.
ముందుగా కొత్తగా ఏర్పడినటువంటి పాలక వర్గానికి, చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి మరియు కౌన్సిలర్లకు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మా కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ అందరూ కూడా అందుకే ప్రజలు ఇచ్చిన తీర్పుని గౌరవించండి. మరి వరుసగా బీఆర్ఎస్ వాళ్ళు ఓటమి పాలవ్వడం, రెండు చోట్ల ఓటమి వాళ్ళు కూడా తట్టుకోలేకపోయి ఉండొచ్చు, అది కామన్ అన్నమాట. గెలుపోవటంలో సహజం, కానీ ఓడిపోయినప్పుడు ఇంకొంచెం విజ్ఞతతో ఆలోచిస్తే మరొకసారి ప్రజలు అవకాశం ఇచ్చే ఇది ఉంటుంది. మరి అలాంటిది పోగొట్టుకోకూడదు. దయచేసి కుటుంబాలని విమర్శించకూడదు. మరి మహిళల్ని గౌరవించడం అది మీ పార్టీకి ఎలాగూ లేదని తెలుసు మాకు. కానీ మరొకసారి.